హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని వింటర్ స్పెషల్గా ధనియాల పులుసు చూద్దామండి. ఇది చేసుకోవడం చాలా సులభమండి. అతి తక్కువ పదార్థాలతోటి తయారు చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా రసము, సాంబారు, మజ్జిగచారులు ఇలా రకరకాలు రసాలు పులుసులు చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కసారి ఇలాగా ఈ చలికాలంలోని ఈ ధనియాల పులుసు తయారు చేసి మీరు తినండి, ఇంటిల్లిపాదికి పెట్టండి. అల్లం పులుసులాగా ఘాటుగా కూడా ఉండదండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. అయితే దీనికోసం ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే ఒక స్పూను ఆయిల్ వేసుకోండి, పెద్ద స్పూన్. అది నువ్వుల నూనె అయినా వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. లేదు మన దగ్గర ఏ కుకింగ్ ఆయిల్ ఉంటే అది వేసుకోవచ్చు. అది హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పుతోటి ఏదో ఒక మెజర్మెంట్ తీసుకోండి, ఏ కప్పు అయినా పర్లేదు. కప్పుతో కప్పు ధనియాలు చక్క మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ధనియాలు సగం కన్నా ఎక్కువ వేగిన తర్వాత ఒకటిన్నర స్పూను, ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, జీలకర్ర కూడా వేగిన తర్వాత కారానికి తగినట్టుగా ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకొని చక్కగా అన్ని దోరగా వేగిపోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అవి చల్లారేలోగా మనం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఒకసారి కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని, పెద్ద గ్లాసుతో గ్లాసులు మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. అలాగే తాలింపు కోసం వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర రెడీ చేసుకుందామండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని మనం ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, అవి చల్లారిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా పొడిలా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కరి తరిగి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, దాన్ని కూడా వేసుకొని చక్కగా కొద్దిగా ఎక్కువ నీళ్ళు పట్టదండి, కొంచెం నీళ్ళు పడతాయి. కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా ముద్దగా తయారు చేసుకోండి. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయల్లోని ఉల్లిపాయ వేసుకొని ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఓకేనండి, ఇలా తయారు చేసాం కదా, ఆ ముద్దను పక్కన పెట్టుకొని ఈలోగా చింతపండు నానిపోయి ఉంటుంది, పులుసు తీసుకోవాలి. చక్కగా పిండి పులుసు తీసుకొని మనం పులుసు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేయించుకున్న ప్యాన్లోనే మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం రెడీగా చేసుకు పెట్టుకున్నాం కదండి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ వేసి చిటికెడు ఇంగువ వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇలా వేగిపోయిన తర్వాత తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్ద వేసి ఈ నూనెలోని బాగా వేయించుకోవాలండి. ఎంతవరకు వేగాలి అంటే మీకు కమ్మటి వాసన వస్తుంది, ఆనియన్లో ఉండి పచ్చిదనం పోయి మంచి సువాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. అలా వేగుతున్నప్పుడే మనం ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. దీంట్లో కారం ఎక్కడ ఉపయోగించమండి. మన కారం మనం రుబ్బుకున్న ఎండుమిరపకాయల్లోని అలాగే తాలింపులో ఉన్న ఎండుమిరపకాయలోనే కానీ ఇంకెక్కడ పొడి కారం కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయనవసరం లేదు.
చూసారు కదండి, ఆయిల్ అలా చింపేసింది, మంచి పరిమళంతో మసాలా వేగిపోయిందండి, ధనియాల ముద్ద వేగిపోయింది. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, అది పోసుకొని చక్క అంతా బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు చూసుకోండి, ఏం సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోయిందండి. అంతా బాగా కలిపి మూత పెట్టేస్తే మీడియం టు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు బాగా మరగనివ్వండి. మరిగితే ఇలా నూనె పైకి తేలిపోయింది అంటే మనకి పులుసు రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిపోయిన స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి శుభ్రంగా బాగా కలిపిన తర్వాత ఇలాంటి ఈ పులుసు అండి ఇలాగ వేడి వేడి అన్నంలో తినాలి, చల్లారిపోకూడదు. అన్నం వేడివేడిగా ఉండేటప్పుడు, పులుసు వేడిగా ఉండేటప్పుడు తినాలి. అంటే మనం పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు చేసుకోలేము, వాళ్ళకి హాలిడేస్ సండేస్ వస్తాయి కదా, అలాంటప్పుడు చేసుకుంటే వాళ్ళతో పాటు మనం అందరూ తినడానికి వేడి అన్నం వేడి పులుసు సిద్ధంగా ఉంటుంది. ఇలా కొద్దిగా అన్నంలో పులుసు కలుపుకొని తిన్నామంటే ఎంటీ స్టమక్ మీద, అంటే ఫస్ట్ ముద్దలో తిన్నామనుకోండి ఇలా పులుసు అన్నం, జలుబు దగ్గులు ఇలాంటివన్నీ చాలా ఉపశమనం వస్తుందండి వాటి నుంచి. అంతేకాదండి, ఒకవేళ జలుబు దగ్గులు లేకపోయినా సరే వింటర్లోని ఈ పులుసు ఒక్కసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, మీరు తినండి, చాలా హెల్తీ అండి. అల్లం పులుసు అయితే ఘాటుగా ఉంటుంది, ఈ పులుసు అయితే ఘాటుగా కూడా ఉండదు. చూసారు కదండి ధనియాల పులుసు వీడియో. ఇది మా నాన్నమ్మ మాకు తయారు చేసేవారండి, అది మీకు ఈరోజు పోస్ట్ చేశాను. నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you.